అబు, స్వర్గంలో అల్లాహ్ అన్నీ ఇస్తాడు కదా, ఇవి ఉండవు అనడానికి ఏమైనా ఉందా?
మంచి ప్రశ్న అమ్మ. అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గంలో అన్నీ ఇస్తున్నాడు, కానీ ఇవి వారి కోసం ఉండవు అంటున్నాడు. వాటిలో ఒకటి, స్వర్గవాసికి చావు అనేది రాదు, స్వర్గవాసికి నిద్ర అనేది కూడా అక్కడ రాదు. అలాగే స్వర్గవాసి ఎవరితోనూ గొడవలు పెట్టుకోడు, ఎటువంటి గొడవ ఉండదు. ఇంకొకటి, స్వర్గవాసులకి మలమూత్ర విసర్జన చేయాల్సిన అవసరం కూడా స్వర్గవాసులకు ఉండదు.
మరి వాళ్ళు తింటారు, తాగుతారు కదా, అదంతా ఏమవుతుంది?
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, స్వర్గవాసులు ఎంత తిన్నా సరే ఒకే ఒక్క తేన్పు వస్తుంది, అంతా కూడా తిన్నదంతా అరిగిపోతుంది, మళ్ళీ వాళ్ళకి ఆకలిస్తుంది అని తెలియజేశారు. అంటే అల్లాహ్ ఇచ్చేటటువంటి బహుమతి స్వర్గవాసులకి. అలాగే అక్కడ స్వర్గవాసికి గెడ్డం అనేది, సంకల్లో వెంట్రుకలు అనేవి అలాంటివి ఏమీ కూడా ఉండవు స్వర్గవాసికి. ఇంకా ఆరో విషయం, అక్కడ ఎవ్వరికి కూడా ముసలితనం అనేది రాదు, అందరూ కూడా యవ్వనంగా ఉంటారు, ఎవరికి ముసలితనం అక్కడ రాదు. అంటే ఈ 6 విషయాలు స్వర్గంలో ఉండవు స్వర్గవాసులకి. ఏమిటవి? చావు, నిద్ర, ఎదుటి వారితో గొడవలు పడటం, మలమూత్ర విసర్జన, ఇంకా గెడ్డం ఉండదు, ఇంకొకటి యవ్వనంగా ఉంటారు, ముసలితనం రాదు. ఈ 6 విషయాలు స్వర్గంలో ఉండవు.
మాషా అల్లాహ్, సుబ్హానల్లాహ్.